వచ్చే నెల 13వ తారీఖు September second Saturday రోజు మనము నారాయణఖేడ్ జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్ అనేది మనము National Legal Services Authority NALSA ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈ లోక్ అదాలత్లో మనము రాజీ పడే కేసులు, అంటే compoundable criminal cases, cheque bounce cases, land disputes, ఇంకా ఎంసీస్ మెయింటెనెన్స్ కేసులు, డివిసి కేసులు, ఏవైతే రాజీ పడే కేసులు ఉంటాయో ఇవన్నీ మనము పరిష్కరించుకోవచ్చు. మనము మన ఈ నేషనల్ లోక్ అదాలత్ పెట్టే ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఈ పార్టీసు తము రాజీ పడే, వాళ్ళిద్దరు పార్టీస్ ఉన్న రాజీ పడే కేసులు మా దగ్గర రాజీ పడితే వాళ్ళు చెప్పినట్లే మేము తీర్పు ఇస్తాము. దీంతో ఏమవుతుందంటే మీకు ఖర్చులు తగ్గుతాయి, రోజుకు వచ్చే పోయే మెంటల్ ట్రామా కూడా తగ్గుతుంది. మీరు ఇష్టపడే దాని ప్రకారమే మేము తీర్పు ఇస్తాము. ఈ తీర్పుకి మీరు ఛాలెంజ్ కూడా చేయలేరు. ఇది ఫైనల్ అవుతుంది. ఈ తీర్పు అనేది ఫైనల్ అవుతుంది. ఈ ఆబ్జెక్టివ్స్తోని మేము నేషనల్ లోక్ అదాలత్ అనేది జరుపుకుంటున్నాము. నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, అందరూ ఈ నేషనల్ లోక్ అదాలత్ ఆపర్చునిటీకి అవైల్ చేసుకొని ఎంత ఎక్కువ మనం కాంప్రమైజ్ కేసెస్ చేయగలుగుతామో మనకు పెండెన్సీ కూడా తగ్గుతుంది, కేసు పెండెన్సీ. అందుకనే ఈ సందర్భంగా అందరూ పార్టీసు ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది సద్వినియోగం చేసుకోవాలి. రాజీ మార్గమే రాజా మార్గము. ఈ దృష్టితోని మేము లోక్ అదాలత్ జరుపుకుంటున్నాము. అందరికీ ఈ 13వ తారీఖు 9వ నెల 2025 రోజు ఈ లోక్ అదాలత్లో పార్టిసిపేట్ చేసి దీనికి సక్సెస్ చేయమని కోరుకుంటున్నాను.